హాయ్ ఫ్రెండ్స్, నూరుహరాల చెట్టు కోసేటప్పుడే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఉదయం కోయటం వల్ల వీడియో తీయలేకపోయాను. చెట్టు చిన్నదైనా పువ్వులు చాలా వస్తాయండి నూరు వరహాల చెట్టు. అది మీకు చూపిద్దాం అనుకున్నాను, చాలాసార్లు చూసే ఉంటారు కూడా. నాకు అయితే చాలా దేవుడికి పెట్టడానికి చాలా ఆనందంగా ఉందండి. చూడండి. చూడండి, మా పూజకి నూరు వరహాల పూలు సరిపోయినవి. నూరు వరాలు పూసినాయి కదండి. మా స్వామికి పెట్టి నేను చాలా ఆనందిస్తున్నాను. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, మా పరమేశ్వరి జగన్మాత.